Hi friends, ముస్లింలకు పాకిస్తాను ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తుంది అని చెప్పడానికి ఈ వీడియో ఒక ఉదాహరణ. ముస్లిం దేశమైనటువంటి పాకిస్తాను దాని పక్కనే ఉన్న ముస్లిం దేశమైన iran దేశంలో యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొని ఉంటే అక్కడ iran లో ఉన్న అమాయకులైన ముస్లిం ప్రజలు బార్డర్ దాటి పక్కనే ఉన్న పాకిస్తాన్ లోపలికి రావాలి అని చెప్పి ప్రయత్నం చేయకుండా కట్టడి చేస్తూ పాకిస్తాను తన బార్డర్ని iran వైపు మూసేసింది. ఈ విషయం చూడ్డానికి చాలా సింపుల్ న్యూస్ లాగా కనిపిస్తుంది, కానీ ఇందులో చాలా లోతులున్నాయి. పాకిస్తాన్ హిపోక్రసీని మన భారతదేశంలో ఉన్న వాళ్ళకి అర్థం చేయించడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్. అసలు ఫస్ట్ పాయింట్, పాకిస్తాన్కి iran కి బార్డర్ ఉందా? ఎస్, తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది. మన భారతదేశం మ్యాప్లో తమిళనాడు ఎక్కడుంటుందండి తెలుసు కదా. తమిళనాడుకు కుడివైపు ఏముంటుంది మ్యాప్లో? బంగాళాఖాతం సముద్రం ఉంటుంది. సరిగ్గా iran దేశపు మ్యాప్ను ఊహించుకొని మన తమిళనాడు భారతదేశంలో ఎక్కడుంటుందో సరిగ్గా iran ప్రాంతంలో మ్యాప్లో ఆ ప్రాంతానికి వెళ్ళండి, అక్కడ కుడివైపు సముద్రం ఉండదు, పాకిస్తాన్ దేశ బార్డర్ ఉంటుంది. తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్ల బార్డర్ అంటే చాలా పెద్ద బార్డర్. మరి ఒక పక్క ఇజ్రాయెల్ దాడులు చేస్తూ బాంబులు వేస్తుంటే అమాయకులైన ప్రజలు అందరూ ముస్లిములే, పిల్లలు, స్త్రీలు, వృద్ధులు ఎక్కడికి వెళ్లాలో తెలియక పక్కనున్న దేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది కదా, శరణార్థుల్లాగా, రెఫ్యూజీస్ అంటాం, కాందిశీకులు అంటాం. సో పక్కనే ఉన్న పాకిస్తాన్ లోపలికి వెళ్ళి తలదాచుకుందాము అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే బార్డర్ని మూసిపారేసింది పాకిస్తాన్. ఎంత దారుణమో చూడండి. మరోవైపు చూస్తే పాకిస్తాన్ ప్రతి అంతర్జాతీయ చర్చలో ముస్లిం బ్రదర్హుడ్ అనే పదాన్ని తెగ ఉపయోగిస్తూ ఉంటుంది. అంటే అంటే తన విదేశాంగ విధానంలో చెప్తూ ఉంటుంది, ముస్లిం దేశాలతో ఒక సంఘీభావం ఉండాలి, మన ముస్లిం దేశాలన్నీ ఒక సహకార సంస్థగా ఏర్పడాలి, అప్పుడే మన మతం మనుగడ సాగిస్తుంది. ఈ టైప్లో డైలాగులన్నీ వేస్తూ ఉంటుంది. అంటే ముస్లిం దేశాల మధ్య ఐక్యతను పాకిస్తాను ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఓఐసి అంటాం, ఇస్లామిక్ సహకార సంస్థ. అలాంటి వేదికలలో కూడా పాకిస్తాన్ నిరంతరము అదే భాష మాట్లాడుతుంది. ముస్లిం దేశాల మధ్య ఐక్యత ఉండాలి, ముస్లింల సోదరభావం ఉండాలి, ముస్లిం బ్రదర్హుడ్, ఇవన్నీ మాట్లాడుతుంది. అలాంటి పాకిస్తాను తన పక్కనే ఉన్న iran దేశంలో సాటి ముస్లింల పట్ల ఏ విధంగా బిహేవ్ చేస్తుందో చూడండి. బార్డర్ ఓపెన్ చేసి అవసరమైతే అక్కడ వాళ్ళందరినీ ఎవరెవరైతే ఆ బార్డర్ దగ్గరలో ఉన్నారో మీకు ఇబ్బంది ఉంటే యుద్ధం వల్ల మా దేశం లోపలికి రండి అని ఓపెన్గా చెప్పాలి. పోనీ అలా ఓపెన్గా చెప్పకపోయినా బార్డర్ క్లోజ్ చేయకుండా ఓపెన్గా పెడితే అమాయకులైనటువంటి ప్రజలు ఎవరైనా ఆ యుద్ధం వల్ల బాధలు పడేవాళ్ళు పాకిస్తాన్ దేశం లోపలికి వచ్చేస్తారు, ఉంటారు. అదేమన్నా చేస్తుందంటే పాకిస్తాను ఏమీ చేయడం లేదు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ అండి ఎక్కడొస్తుందంటే షియా సున్నీ డైనమిక్స్ ఉంటాయి. iran దేశము షియాలు అత్యధికంగా ఉన్న దేశం, షియా ఆధిపత్య దేశం iran. మరి పాకిస్తాను సున్నీ ఆధిపత్య దేశము. ఈ మతపరమైన విభేదాలు రాజకీయాలను, ముస్లిం బ్రదర్హుడ్ను ఏ స్థాయిలో ప్రభావితం చేస్తాయో ఒక్కసారి చూడండి. సౌదీ అరేబియా లాంటి దేశాలను తీసుకోండి, అవన్నీ సున్నీ దేశాలు. అలాంటి సున్నీ దేశాలతో పాకిస్తాను సంబంధాలున్నాయి. ఇప్పుడు షియా ఆధిపత్య దేశమైనటువంటి iran దేశంలో ఉండే సామాన్యులను తమ దేశం లోపలికి రానివ్వకుండా సరిహద్దులు మూసిపారేస్తోంది పాకిస్తాన్. అంతేకాదు, ఈ సరిహద్దును మూసేయము, పర్మనెంట్గా టెంపరీగా మూసేస్తాము అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ మరి సాటి ముస్లిమ్స్కు సహాయ సహకారాలు అందించాలి కదా, అలాంటిది ఏది కూడా పాకిస్తాన్ చేయట్లేదు. అలాగే మా జాతీయ భద్రతకు సమస్య వస్తుంది అని చెప్పి డైలాగ్ వేస్తుంది పాకిస్తాన్. అంటే మరి తన జాతీయ భద్రతను రక్షించుకోవడానికి సరిహద్దు మూసివేతను ఒక జాగ్రత్త చర్య అని చెప్పి, ముందు జాగ్రత్త చర్య అని చెప్పి చూస్తోంది పాకిస్తాన్. ఇరాన్లోని ఆ ఘర్షణ పాకిస్తాన్లోని సరిహద్దు ప్రాంతాలలో ఉగ్రవాద కార్యకలాపాలను పెంచొచ్చు అని చెప్పి పాకిస్తాన్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. అంతకుముందు గతంలో కూడా అండి, iran పాకిస్తాన్ మధ్య సరిహద్దు ఘర్షణలు, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో బెలూచ్ విమోచన ఆర్మీ దాని మీద దాడులు జరిగాయి. ఇవన్నీ అండి రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఉన్నాయి. పైకి చూస్తే ఫ్రెండ్స్ లాగా కనిపిస్తారు. Friend in need is a friend in deed అన్నారు. అసలు నువ్వు ఫ్రెండా కాదా అన్నది ఎప్పుడు తెలుస్తుందంటే క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఇరాన్కు చాలా క్రిటికల్ సిచ్యువేషన్ అది. మరి నువ్వు ఏం సహాయ సహకారాలు అందిస్తున్నావు నువ్వు సాటి ముస్లిం దేశానికి? మన భారతదేశంలోనేమో కొంతమంది పాకిస్తాన్కు జిందాబాదులు కొడుతూ చొక్కాలు చింపుకుంటూ ఉంటారు, తెగ పేటరేగిపోతూ ఉంటారు. ఒకసారి ఆలోచించండి మీరే, మీకే తెలుస్తుంది. మన భారతదేశంలో మాత్రం నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా ఓట్లు వేయడానికి మతం పేరిట ఏకమయ్యే బ్యాచ్లున్నాయి కొన్ని. ఈవెన్ తెలంగాణలో కూడా టీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పి తెలిసి ఖచ్చితంగా ఇది ఎలాగూ గెలవదు, సో బీజేపీ గెలవకూడదు ఇక్కడ, సో మనం ఇష్టం ఉన్నా లేకపోయినా కాంగ్రెస్కి వేద్దాం ఇక్కడ అని చెప్పి ఆలోచించడం, కొన్ని చోట్ల కాంగ్రెస్కు ఓట్లు వేయడానికి డెమోగ్రాఫిక్స్ పెంచడం, రకరకాల వ్యవహారాలండి. అన్ని దొంగ తెలివితేటలు ఎన్ని వాడాలు అన్ని వాడారు నరేంద్ర మోదీ గారు గద్దెనెక్కకుండా చేయడానికి. వీళ్ళకు వచ్చే నష్టం ఏంటి నరేంద్ర మోదీ గారు గద్దెనెక్కడం వల్ల? ఏమీ లేదు, మత పిచ్చి. అంటే మోదీ గారిని గద్దెనెక్కించకుండా ఉండడానికి భారతదేశంలో ఏ ఐకమత్యాన్ని అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నారో, అసలు సిసలు సమస్యలు క్రిటికల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఒక్కొక్క దేశం ఎట్లా బిహేవ్ చేస్తుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇంకో కామెడీ ఏంటంటే, రెండు రోజుల క్రితం iran దేశానికి చెందిన ఒక సైనిక ఉన్నతాధికారి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒరేయ్ అంటే ఇజ్రాయెల్ను ఉద్దేశించి, ఒరేయ్ మాకేమన్నా సమస్య వచ్చిందంటే మా పాకిస్తాన్ ఉందిరా, మా పాకిస్తాన్ మీ ఎంత తెలుస్తుందిరా, మా పాకిస్తానోడు అణుబాంబు వేసుకొని వచ్చి మరీ మాకు సహాయం చేస్తాడురా, మీ ఇజ్రాయెల్ నెత్తి మీద అణుబాంబు వేస్తుందిరా మా పాకిస్తాను అని చెప్పి అమాయక ప్రాణి ఇరాన్లో ఉన్న ఒక సైనిక జనరల్ స్థాయి ఉన్నతాధికారి మాట్లాడాడు. వాయమ్మ నాయన ఇదెక్కడి గోళ అని చెప్పి పాకిస్తాన్ వెంటనే ఖండించింది. ఓ లేదు లేదు లేదు, మేము ఎప్పుడు అలా అనలేదు, మేము అలా ఏం చెయ్యం, మేము మేము కావాలంటే రాజకీయపరమైన మద్దతు ఏమన్నా ఇస్తాము, కానీ మేము అలాంటిది ఏమి మేము సహాయం చేయమని చెప్పి పాకిస్తాన్ చెప్పింది. అంటే పాకిస్తాన్ వాడికి కూడా భయం, ఒకవేళ ఖండించలేదనుకోండి నెక్స్ట్ ఇజ్రాయెల్ వాళ్ళు ఏం చేస్తారో పాకిస్తాన్ అని చెప్పి పాకిస్తాన్కి ఆ భయం ఒకటి. రెండోది రాజకీయపరమైన మద్దతు ఇస్తాము అని మాట్లాడుతుంది పాకిస్తాన్. అంటే ఆయుధాలు ఇవ్వదు, సహాయం చేయదు, మ్యాన్ పవర్ ఇవ్వదు, ఏమీ చేయదు. పోనీ అవి ఏమీ చేయకపోయినా కనీసం ఆ బార్డర్ అన్న ఓపెన్ చేసి పెట్టొచ్చు కదా, iran పాకిస్తాన్ బార్డర్. ఆడికి వచ్చిన ప్రాబ్లం ఏంటి? అక్కడ ముస్లింలే ఉన్నారు, పాకిస్తాన్లో ముస్లింలే ఉన్నారు కదా. ఆ దేశ విభజన మతపరంగా జరిగింది కదండి మన భారతదేశంలో. మళ్ళీ మతం గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరు ఆ మతం గురించి మాట్లాడొద్దు మాట్లాడొద్దు అన్నట్టు డైలాగులు వేస్తారు. అసలు భారతదేశం విడిపోయిందే మతం అనే బేసిస్ మీద. ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలి, లేకపోతే వీళ్ళందరి హక్కులు హరించబడతాయి అన్న కోణం మీద పాకిస్తాన్ అనే దేశం ఏర్పడింది. మరి నువ్వు నీ మతానికి చెందినటువంటి వాళ్ళు నీ పక్కనున్న దేశంలో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు? అలాంటి పాకిస్తాన్కు మద్దతు ఇచ్చేవాళ్ళు మన భారతదేశంలో వాళ్ళే మొహం ఎక్కడ పెట్టుకుంటారు ఇప్పుడు? ఇప్పుడు నెక్స్ట్ అంతర్జాతీయంగా వేరే దేశాలు కూడా చూస్తాయండి. ఈ పాకిస్తానుడు ముస్లిం బ్రదర్హుడ్ అది ఇది డైలాగులు వేస్తున్నాడు కదా, నిజంగా ఒక iran ముస్లిం దేశానికి ప్రాబ్లం వచ్చినప్పుడు వీడి బిహేవియర్ ఎలా ఉంది అనేది అందరూ చూస్తున్నారు. ఆ పాకిస్తానుడికి ఇండియాతో సమస్య వచ్చినప్పుడు, ఇండియా వెళ్ళి మూతి మీద తంతు ఉన్నప్పుడు మళ్ళీ అప్పుడు లేచి ముస్లిం దేశాలన్నీ ఏకం కావాలి, ఏకమై మనందరం కలిసి ఎదుర్కోవాలి అన్నట్టు డైలాగ్ కొడతాడు. అప్పుడు మతం తీసుకొని వస్తాడు. మళ్ళీ ఈ ముస్లింలు, ఈ అమాయక ముస్లింలు వీళ్ళందరినీ ఆదుకోవాల్సింది ఎవరో తెలుసా అండి? మళ్ళీ క్రిస్టియన్ దేశాలు ఆదుకుంటాయి అన్డౌటెడ్లీ. క్రిస్టియన్ దేశాలకు, యూరోప్లో ఉన్న దేశాలకు వెళ్ళి రెఫ్యూజీలుగా అక్కడ వెళ్ళి మళ్ళీ అక్కడక్కడ వందల మంది, వేల మంది, లక్షల మంది వెళ్ళి అక్కడ డెమోగ్రాఫిక్స్ మొత్తం మార్చేయడం, అక్కడ ముస్లిం జనాభా పెరిగిపోతుంది. ఇది జరుగుతున్నది ప్రపంచంలో గత కొంతకాలంగా. ముస్లిం దేశాలు మాత్రం వేరే ముస్లింలను తీసుకోవు. మళ్ళీ ప్రపంచంలో యాభై ఏడు ముస్లిం దేశాలు ఉన్నాయి. ఆ గాజా పాలస్తీనాకు సంబంధించి కూడా అవుతూ ఉంటుంది కదా. ఆ టైంలో వాళ్ళని ఎవరినన్నా అక్కడ అమాయక ప్రజలను ఎవరైనా ఏ ముస్లిం దేశమైనా మీరు రండి, ఓ పదివేల మంది రండి, ఓ యాభై వేల మంది రండి మా దేశానికి, మేము చూసుకుంటాం, మీరు ముస్లింలే, మేము ముస్లింలే, మీరు పూజించేది ఒకే దేవుణ్ణి, మేము పూజించేది ఒకే దేవుణ్ణి, మీరు నమాజ్ చేస్తారు, మేము నమాజ్ చేస్తాం, మన మత గ్రంథం ఒక్కటే, మన ప్రవక్త ఒక్కరే, రండి, మతం పేరిటైనా సరే మనం ఏకమవుదాం రండి, మేము మీకు సమస్య వచ్చినప్పుడు మేము చూసుకుంటాం రండి అని యాభై ఏడు ముస్లిం దేశాలలో ఎన్ని ముస్లిం దేశాలు తీసుకున్నాయో ఒకసారి ఆలోచించండి. సమస్య వచ్చినప్పుడు సిరియాలో యుద్ధం అయితే అండి, అక్కడ ఉన్నటువంటి ముస్లింలు చాలామంది ఎక్కడ పారిపోయారో తెలుసా? అమాయకులందరూ జర్మనీకి పారిపోయారు. లేదంటే ఆ మధ్యధరా సముద్రంలో బోట్లు వేసుకుని ఏ ఇటలీ లోపలికి వెళ్ళిపోతారు, ఏ గ్రీస్ లోపలికి వెళ్ళిపోతారు. అన్నీ అవన్నీ క్రైస్తవ దేశాలు. మరి వాళ్ళు సహాయ సహకారాలు అందించాలి. వాళ్ళు ఎప్పుడు రెఫ్యూజీలను బయటికి గెంటలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కూడా ఒక అసహనం అనేది పెరిగిపోతూ ఉంటుంది కదా, అదే జరుగుతుంది ఇప్పుడు ప్రపంచంలో. అదే విషయం. ధన్యవాదాలు.